అమ్మవారు చితగ్నిగుండం నుండి ఉద్భవించినప్పుడు లలితాదేవి భండాసురుని వధించేదానికి కోసమే ఆమె అక్కడి నుండి ఉద్భవించింది. ఎప్పుడైతే వాడిని యుద్ధ ఆ యుద్ధానికి ప్రకటించినప్పుడు ఆమె శరీరం నుండి నకసిక పర్యంతం కంటి కంటి ఎంట్రుకలు మొదలుకొని కాలిగోటి దాకా ఒక్కొక్క అమ్మవారు ఉద్భవించింది. దానిలో ముఖ్యమైన వాళ్ళు వచ్చి వారాహి, రాజశ్యామల, బాలా త్రిపుర సుందరి, అశ్వారూఢ అట్లా తదితర దేవతలు వస్తారనమాట. దానిలో ముఖ్యంగా ఈ వారాహి అమ్మవారు, మనం ఇప్పుడు జరిగేది రా వారాహి అమ్మవారు కాబట్టి అమ్మవారు వచ్చి కుడిపక్క ప్రాస్వం, అమ్మవారికి కుడిపక్క భుజం నుండి ఉద్భవించింది అనమాట. ఈమె ఉద్భవించినప్పుడు అమ్మవారు ఏం చేసిందంటే ఆమెకి నాగలి రోకలి బండ ఆమెకి ఆయుధాలుగా ఇచ్చింది అనమాట. ఇచ్చి ఆమెను సేనాధిపతిగా తీసుకునింది. ఈ అమ్మవారు అమ్మవారికి సేనాధిపతి, దండనాయకి కాబట్టి ఈమె. అటు తర్వాత రాజశ్యామల, ఆమె ఎడం పక్క ప్రాస్వం నుండి ఉద్భవించి ఆమె మంథిని దేవత. ఆమెకు ఆమె రాజముద్రిక ఇచ్చిందనమాట. రాజాన్ని రాజ్యాన్ని పరిపాలించే స్థితిని ఆమెకు కల్పించింది. వాగ్దేవత ఆమె సరస్వతి, మనకు వాక్కుని ప్రసాదించేది ఆమె. మాతంగి అంటారు ఆమెను, ఈ రాజశ్యామల అంటారు. ఇట్లా దశమహావిద్యలోకి తీసుకుంటే మాతంగిగా వస్తుంది. అట్లా పరిపరి విధాలు. మళ్ళీ ఆమెకు పుత్రికా సమానమైంది బాలా త్రిపుర సుందరి. ఆమెకి ఎనిమిదేళ్ల వయసు. ఆ వయసులోనే ఆమె మహామహిన్వితమైన కార్యక్రమాలు చేసింది ఆమె. అవన్నీ చెప్పుకుంటే మనకు టైం ఉండదు కానీ కాబట్టి ఆ విధంగా మనకు లలితా సహస్రంలో వస్తాయి. మళ్ళీ దాని అర్థాన్ని తీసుకున్నారంటే మీరు వినగలిగితే, దాని అర్థాన్ని తీసుకుంటే ఇప్పుడు ఎట్లా వాళ్ళు వద్ది వద్ది పద్మాకరావు వీళ్ళందరూ కూడా చెప్తా ఉంటారు, మీరు వినండి. ఈ లలితా సహస్రం ప్రతి పదానికి ఒక్కొక్క సూచన ఉంది, ఒక్కొక్క పదానికి ఒక్కొక్క పేరుకు ఒక్కొక్క సూచన ఉంది. ఆ విధంగా అవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పేటివన్నీ కూడా దానిలో ఉంటాయి. కాబట్టి మీరు అవి వినండి, కాబట్టి తెలుసుకోవచ్చు. ఈ వారాహి అమ్మవారికి మనం పూజ చేయడం వల్ల దీర్ఘ ముఖ్యంగా చెప్పాలంటే దీర్ఘకాల వ్యాధులు పోతాయి. దీర్ఘకాలంగా మనం వ్యాధులతో బాధపడతా ఉంటే ఆ వ్యాధులను పరిసమాప్తం చేస్తుంది. అందుకే అమ్మవారు ఏం చేసిందంటే ఆమెకు రోకలి బండ నాగలి ఇచ్చింది. రోకలి బండ ఏం చేస్తుంది, మనం వేసిన వస్తువు ప్రతి ఒక్కటి పొడిని చేస్తుంది, పొడి చేసి మనకు అందిస్తుంది. అదే ఔషధం. ఆ ఔషధాన్ని మనం తీసుకున్నామంటే మనకు దాని నుండి విముక్తి చెందుతాం. మన సంకల్పం కూడా అదే చేసుకోవాలి. ముఖ్యంగా మనకి ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని లక్షలు ఉన్నా, ఒక రూపాయి ఉన్నా, ఆరోగ్యం బాగుంది అనేసి అనుకుంటే ఆరోగ్యానికి మించింది ఇంకోటి లేదు. అది ఆరోగ్యం క్షీణించినప్పుడు నువ్వు ఎంత ఉన్నా మాత్రం లాభం ఏముంది? కాబట్టి ఆరోగ్యాన్ని కోరుకోవాలన్నమాట ఆమె దగ్గర ముఖ్యంగా. దాంతోపాటు నాగలి, నాగలి ఏం చేస్తుందమ్మా, భూమిని దుక్కు దున్నుతుంది. దుక్కు దున్ని దానిలో ఉండే క్రిమికీటకాలన్నీ బయట తీసేసి చదును చేస్తుంది. చదును చేసినప్పుడు మనం విత్తనాలు వేస్తే మొలకలు వస్తాయి. ఆ విధంగా మన శరీరమే ఒక భూమి. ఇది పంచభూతాత్మకం. దీంట్లో అన్ని భూతాలు ఉన్నాయి. ఈ దీన్ని ప్రక్షాళన చేస్తుంది అనమాట. దీనిలో ఉండే మనం అంటాం కదా మశూచి, యాంటీబ్యాక్టీరియాలు ఇవన్నీ లోపల ఉంటాయని, అవన్నీ ఎన్నెన్నో క్రిములు ఉన్నాయి మన శరీరంలో. అవన్నిటిని కూడా బయట తీసేసి మనకు కావాల్సిన, అంటే బ్యాక్టీరియా లేకపోతే మనం బతకలేం. దానిలో మంచి ఇప్పుడు కొన్ని ఉంటాయి, చెడు ఉంటాయి అన్నమాట. ఆ చెడు విశేషాలన్నీ బయట తీసేస్తారు. మా అంతరిక్షంలో మూడు వందల ఇరవై గ్రహాలు తిరుగుతూ ఉంటాయి తల్లి. మనకు మంచి చేసేది దాంట్లో వందే.
తర్వాత బయటకు ఆడుకోబోకు.
తుమ్ము వచ్చినా, దగ్గు వచ్చినా, జ్వరం వచ్చినా, ఇంకా మరి మరి వ్యాధులు కొన్ని ఉన్నాయి, ఇవన్నీ వచ్చినా కూడా దాన్ని సంప్రాప్తిస్తుంది అనేది శాస్త్రం చెప్తారు. ఆ విధంగా ఇవన్నీ అన్నింటినీ నిర్మూలించేదానికే వారాహి.
తర్వాత మళ్ళీ
ఈ వారాహి అమ్మవారు వైష్ణవ స్థితిలో తీసుకుంటే మహావిష్ణువు ఆది వారాహ స్థితిలో భూమిని సంస్కరించేటప్పుడు ఆమె ఏమే శక్తి ఆయన. భూమిని సంస్కరించినాడు కదా, సముద్రం నుండి బయట తీసినాడు ఆయన. సముద్రంలో ఎక్కడో దాచి దాచిపెట్టేసింటే దాన్ని బయట తీసుకొచ్చినప్పుడు ఆయన శక్తి ఎవరంటే లక్ష్మీ స్వరూపంగా ఈ అమ్మవారే. మనకు లక్ష్మిగా పూజ చేసినా మనకు కాసులు ఇస్తుంది. అన్నింటినీ, అన్ని లక్ష్మి అంటే అన్ని లక్ష్ములు కలిపిస్తుంది. ఇంకోటి ఏమంటే గ్రామాల్లో మనకు అక్కడక్కడ ఫోటో పెట్టింటారు, అక్కదేవతలని పెట్టింటారు. అదే పంచ సప్తమాంత్రికులు అంటారు వారిని. సప్తమాంత్రికులు బ్రాహ్మి మహేశ్వరి చైవ కౌమారి వైష్ణవి తథా వారాహిత తదేంద్రాణి చాముండి సప్తమాతర అని ఏడు మంది దేవతలు అనమాట. దానిలో కూడా సింహికా రూపంలో ప్రత్యంగిరాదేవి, వరాహ రూపంలో అమ్మవారు. కాబట్టి భూ మన ఊరిని రక్షించేదానికి, మనల్ని రక్షించేదానికి అన్నిటికీ మూలంగా ప్రతి ఇప్పుడు ఎక్కడైనా లలితాదేవి కానీ ప్రత్యంగిరాదేవి కానీ ఆలయం ఉంటే ఖచ్చితంగా వారాహి ఉంటుంది అక్కడ. ఎందుకంటే ఈ అమ్మని మనం కోరుకుంటే, అమ్మ నాకు నన్ను రక్షించు, నన్ను కాపాడు, నా సంసారాన్ని బాగా చూసుకో అని మనం కోరుకున్నప్పుడు ఈమె వచ్చి ముందర నిలబడుకుంటుంది. ఎందుకంటే ఈమె ఈమె రక్షకురాలు కాబట్టి గబక్కన ముందరకు వచ్చేది ఈమె అన్నమాట. కాబట్టి ఆమెకు మనం ప్రశస్తగా నమ్ముకొని చేస్తే ఖచ్చితంగా దీని నుండి బయటపడతారు. మీకు ఏది ఈ భూమి సంస్కరణలో కానీ, కోర్టు సంస్కరణలో కానీ, ఏదైనా సమస్యలు మీ బయట కానీ వివాదాలు ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు సంకల్పం చెప్పుకునేదాన్ని. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒకరి మీద మాత్రం ద్వేషంతో మాత్రం చేయొద్దండి దయచేసి. ఎందుకంటే వాడు చెడిపోవాలా, వాడు నాశనం అయిపోవాలని చేసినారంటే మన మీదనే పడుతుంది. ఈవేళ ఇది ఉంది, తిరగబడే శక్తి ఉంది. కాబట్టి మనం ఒకరి మీద ద్వేషంతో మాత్రం చేయవద్దు. నేను నా సంసారం, నా జీవితం లక్షణంగా ఉండాలి, నాకు ఏ అనారోగ్యం రాకుండా లక్షణంగా ఉండాలి అని కోరుకున్నారంటే ఆమె లక్షణంగా కాపాడుతుంది.